Welcome to RO Store India. ప్రతి ఒక్క మినరల్ వాటర్ ప్లాంట్లో కూడా మనము ఎఫ్ఆర్పి వెజల్స్ అంటాము టెక్నికల్గా. అది శాండ్ ఫిల్టర్, కార్బన్ ఫిల్టర్ అని కూడా అంటారు. వాటికి సంబంధించి వెజల్స్ ఇవాళ కంప్లీట్ కంటైనర్ వచ్చింది మనకి. ఇందులో కంప్లీట్ 1354 సైజెస్, అంటే రెగ్యులర్గా మనం 1000 లీటర్ వాటర్ ప్లాంట్లో వాడే సైజెస్ ఇవి. ఇవన్నీ కూడా మన RO Store India, ఇది హైదరాబాద్లో ఉంది మన మెయిన్ స్టోరు. మనకు సంబంధించి 21 బ్రాంచెస్ సౌత్ ఇండియాలో అన్ని చోట్ల కూడా RO store Vijayawada, RO store Vizag, RO store Chennai, RO store Bengaluru, RO store Tirupati, ఇలాగా 21 ప్లేసెస్లో మన స్టోర్స్ ఉన్నాయి. మనము ఫ్రీగా ఫ్రాంచైజీ కూడా ఆఫర్ చేస్తున్నాము. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా ఫ్రాంచైజీ కావాలంటే కూడా కింది నెంబర్కి కాల్ చేయొచ్చు. మనం ఈ బిజినెస్ సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా మేము మీతోటి మా ఎక్స్పీరియన్స్ అంతా షేర్ చేసి మీకు ఫ్రీగా ఫ్రాంచైజీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా మనం బల్క్లో తేవడం వల్ల మనకి ప్రైస్ బెనిఫిట్ ఉంటుంది. సో ఇవన్నీ ఎఫ్ఆర్పి వెజల్స్ కూడా మనం లేయర్ అనే బ్రాండ్ నేమ్ తోటి తెప్పిస్తాము. జనరల్గా అయితే బ్లూ కలర్ ఒకటే ఉంటుంది మార్కెట్లో. మనం వాటిలో కూడా బ్లాక్ అండ్ ఎల్లో కలర్ రీసెంట్గా తెప్పించాము శాంపుల్ స్టాక్స్. ఎవరికైనా వాటర్ ప్లాంట్ ఉన్న వాళ్ళు ఇలా సిలిండర్ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే కూడా మీరు కాల్ చేసినట్టయితే మీకు నియరెస్ట్ ఆర్ఓ స్టోర్ డీటెయిల్స్ మీకు షేర్ చేసి మీకు అక్కడి నుంచే మీకు అరేంజ్ చేయడం జరుగుతుంది. వాటర్ ప్లాంట్కి సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ కూడా కంప్లీట్ హోల్సేల్లో
wholesale ప్రైస్ బెస్ట్ క్వాలిటీలో దొరుకుతుంది. Thanks for watching.